నా ముఖం చూస్తేనే మీరు అసహించుకుంటారని నాకు తెలుసు సార్. కానీ నేను మీ ముందుకు రావాల్సి తప్పలేదు. ఎందుకంటే మీరు అన్నారు కదా నేను నర్మదాకి సరైన తగిన జోడీ కాదని. అవును, మీరు అన్నట్లుగా నిజమే. కానీ మా ఇద్దరం ఎలా అంటే ఒకరినొకరు విడిపోలేనంతగా ప్రేమించుకున్నాం. అంతకు మించి ఇంకేం చేయలేదు. అందుకే అలా ఒకరినొకరిని విడిపోలేనంతగా ప్రేమించుకున్నాం కాబట్టే మా ఇద్దరం కలిసి పెళ్లి చేసుకున్నాం. అంతకు మించి ఇంకే తప్పు చేయలేదు. మీ కూతురు మిమ్మల్ని ఎటువంటి మోసం చేయలేదు అని చెప్పేసి అంటూ నర్మదాని అయితే దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు. అలా నర్మదాని దగ్గరికి తీసుకొని నర్మదా దూరమైందని మీరు ఎంత బాధపడుతున్నారో మీరు దూరమయ్యారని నర్మదా అంతకంటే ఎక్కువ బాధపడుతుంది అని చెప్పేసి సాగర్ అయితే అంటూ ఉంటాడు నర్మదా వాళ్ళ నాన్నతో. అలా అనేసరికి ఇక వాళ్ళ నాన్న అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక మీ అమ్మాయి కూడా మీ గురించి చాలా బాగా చెప్తుంది సార్. కానీ మీరు కూడా మీ అమ్మాయి గురించి ఎలా అనుకుంటున్నారో అలా ఉండాలి అంటే ఏం చెయ్యాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకి నర్మదా వాళ్ళ నాన్నైతే సాగర్ వైపు అలా చూస్తూ ఉంటాడు. నర్మదా అయితే ఏడుస్తూ ఉంటుంది. మీరు అన్నట్లుగా నేను తగిన అల్లుడిని కాదని మీకు అనిపిస్తే మీకు నచ్చినట్లుగా ఉండాలి అంటే నేను ఏం చేయాలో చెప్పండి సార్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాట అంటూ ఉంటాడు. ఆ మాటలకి నర్మద అయితే అలా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. మీరు మీ కూతుర్ని దగ్గరికి తీసుకుంటాను అంటే నేను ఏం చేయడానికైనా రెడీ అని చెప్పేసి సాగర్ అనేసరికి ఇక ఇలా అంటూ ఉంటాడు నర్మదా వాళ్ళ నాన్న. నేను ఆఫీస్కి వెళ్తూ ఉంటే రైస్ మిల్లులో మూటలు మోసినోడా అని మీ అల్లుడు అని చెప్పేసి అందరూ నానా విధాలుగా మాట్లాడుతూ ఉంటే ఆఫీస్కి కూడా వెళ్ళడం మానేశాను అని అంటూ ఉంటాడు. అయితే నేనేం చేయాలో మీరే చెప్పండి సార్ అని అంటూ ఉంటాడు సాగర్. నన్ను మీరు అల్లుడుగా స్వీకరించాలంటే నేనేం చేయమంటే అది చేస్తాను అని అనేసరికి నాకు వచ్చిన అల్లుడు గవర్నమెంట్ ఉద్యోగం చేయాలని అనుకున్నాను అని చెప్పేసి అంటూ ఉంటాడు నర్మదా వాళ్ళ నాన్న. ఆ మాటకి సరే సార్, మీరు అన్నట్లుగా నేను గవర్నమెంట్ ఉద్యోగమే చేస్తాను అని అనేసరికి సాగర్ ఏం మాట్లాడుతున్నావు మీ ఇంట్లో అని చెప్పేసి అనేసరికి ఏంటి నర్మదా, నువ్వు నా కోసం మీ అమ్మా నాన్నల్ని వదిలేసి వచ్చావు, నేను ఆ మాత్రం నీ కోసం గవర్నమెంట్ జాబ్ సంపాదించలేనా అని అనేసరికి సాగర్ వైపు అయితే నర్మదా అలా చూస్తూ ఉండిపోతుంది. ఖచ్చితంగా మీరు చెప్పినట్లుగా నేను మీకోసం గవర్నమెంట్ జాబ్ సంపాదించే తీరుతాను, అప్పుడే మీ ముందుకు వస్తాను అని చెప్పేసి సాగర్ వాళ్ళ నర్మదా వాళ్ళ నాన్నకైతే సాగర్ మాటిస్తూ ఉంటాడు. అది చూసి నర్మదా అలా చూస్తూ ఉండిపోతుంది సాగర్ వైపు.